ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో నిజంగా దురదృష్టవంతులు అని ఎవరిని అంటారు, శాస్త్రం ఏం చెప్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంటే కొంతమంది నాకు కలిసి రాలేదు, అవ్వలేదు అంటుంటారు కదా, అసలు కారణం ఏంటని శాస్త్రం ఏం చెప్పిందో మీకు చెప్తాను. వేడి అన్నాన్ని, పండిన ఫలాన్ని, అంటే తయారు రెడీగా ఉన్న అన్నాన్ని, చక్కగా పండిన ఫ్రూట్స్ని, అలాగే మగువలో అంటే మగువ తొలి యవనాన్ని, అలాగే మంచి మాటలని, తాంబూలాన్ని వెంటనే తీసుకోవాలి, అనుభవించాలి. ఆలస్యమైతే మీరు అంటే వెనకడుగు వేస్తే మీరు దురదృష్టవంతులే అని శాస్త్రం చెప్తుంది. అంటే ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇవి పెద్దలు చెప్పిన మాటలు. మనం చాలామంది ఇది అదృష్టవంతుడు కాదురా అంటారు. అంటే అన్నం తినడానికి కూర్చుని కూడా అన్నం తినలేకపోవడం, పళ్ళుంటే పళ్ళుని తినలేకపోవడం, అక్కడ సంసారం చేయడానికి స్త్రీ ఉన్నప్పుడు ఆ స్త్రీని పొందలేకపోవడం, మంచి మాటలు వినలేకపోవడం, తాంబూలాన్ని తీసుకోలేకపోవడం, ఇవన్నీ కూడా దురదృష్టవంతుడికి కలిగే విషయాలు మాత్రమే. కాబట్టి ఇది మీరు గుర్తుంచుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.